జలుబు తలనొప్పికి ఉపశమనం అమృతధార. ఈ అమృతధార అన్ని ఆయుర్వేదిక్ మెడికల్ షాపుల్లో దొరుకుతుంది. అమృతధార హోల్సేల్గా కావాల్సిన వారు స్క్రీన్ మీద కనిపిస్తున్న నెంబర్కి కాల్ చేసి సంప్రదించవచ్చు. ఆన్లైన్లో కూడా మీరు ఆర్డర్ చేసుకోవచ్చు. ఈ రోజుల్లో అంత ఈజీగా ఎవరికీ ఫేమ్ రాదు. టాలెంట్ ఉండాలి, ఎవరికీ లేని స్కిల్ కూడా మనకు ఉండాలి. గతంలో సినిమాల్లో నటిస్తే మంచి గుర్తింపు వచ్చేది. కానీ ఇప్పుడు డిజిటల్ సోషల్ యుగం. మన టాలెంట్ మనమే ప్రజలకు తెలియజేయవచ్చు. ఇలా సోషల్ మీడియా మాధ్యమంలో పూల చొక్కాతో ఫేమస్ అయ్యారు నవీన్ నాయక్. మీమ్స్ పేజీలు, సినిమా రివ్యూలు, స్పూఫ్లతో డిఫరెంట్ కంటెంట్ చేస్తూ చాలామంది అభిమానులను సంపాదించుకున్నాడు నవీన్ నాయక్. అంతేకాదు, ఎవరిని హర్ట్ చేయకుండా తనదైన శైలిలో రివ్యూ, అలాగే స్పూఫ్ చేయడం, హార్ష్ పదాలు మాట్లాడకుండా కంటెంట్ క్రియేట్ చేయడం తన స్టైల్. అసలు ఈ డిఫరెంట్ నేమ్ పూల చొక్కానే చాలా వరకు ఆకట్టుకుంటుంది అందరినీ. మరి PoolachokkaNaveenNayakRealStory ఈ వీడియోలో మనం తెలుసుకుందాం. నవీన్ నాయక్ది కరీంనగర్. ఆయన హైదరాబాద్లోనే జన్మించారు. ఆయన తండ్రి ప్రభుత్వ ఉద్యోగం చేసేవారు, తల్లి సోషల్ డిపార్ట్మెంట్లో ఉద్యోగం చేసేవారు. ఆయనకు ఓ సిస్టర్ ఉంది, ఆమె ఒక డాక్టర్. చిన్నతనం నుంచి చదువులో ఫస్ట్. ఇక ఇంటర్ అయిన తర్వాత ఐఐటిలో సీట్ వచ్చింది. ఐఐటి మద్రాసులో కెమికల్ ఇంజనీరింగ్ చదివేందుకు అక్కడ చేరాడు. మధ్యలోనే చదువును ఆపేశాడు నవీన్. చిన్నతనం నుంచి సినిమాలంటే ఇష్టం, నటన అన్న ప్యాషన్ ఉండేది. ఐఐటిలో చదువుకున్న సమయంలోనే స్నేహితులతో కలిసి షార్ట్ ఫిలిమ్స్కి వర్క్ చేశాడు నవీన్. ముఖ్యంగా ఎడిటింగ్ అంటే చాలా ఇష్టం. అనేక ఫిలిం మేకింగ్ వర్క్షాప్లకు కూడా వెళ్ళేవాడు చదువుకుంటూ. ఇలా షార్ట్ ఫిలిమ్స్ వర్క్ అలాగే ఎడిటింగ్ వర్క్ కూడా చేసేవాడు. చదువు పూర్తి చేసి హైదరాబాద్ వచ్చిన తర్వాత సినిమా ఇండస్ట్రీలో వర్క్ చేయాలనుకున్నాడు నవీన్. ఈ సమయంలో రెండు వేల పదమూడులో రాజ్ తరుణ్ సినిమా ఉయ్యాల జంపాల సినిమాకి అసోసియేట్ డైరెక్టర్గా చేశాడు. ఆ తర్వాత సుమారు నాలుగైదు సినిమాలకు వర్క్ చేశాడు. పెట్ట కూడా సినిమాకి కూడా వర్క్ చేశాడు. ఒకే చోట ఎక్కువ రోజులు వర్క్ చేయడం ఇష్టం ఉండదు నవీన్కి. దీంతో సినిమాల నుంచి పక్కకు వచ్చాడు. తర్వాత ఆయన అంకుల్ డాక్టర్ అయితే అక్కడ వారి మెడికల్ షాప్లోనే కొద్ది కాలం వర్క్ చేశాడు. మళ్ళీ అక్కడి నుంచి వర్క్ మానేసి బయటకు వచ్చాడు. సొంతంగా ఏదైనా క్రియేట్ చేయాలని అనుకున్నాడు. ఇలా ఇన్స్టాగ్రామ్, ఫేస్బుక్లో కొన్ని పేజీలు క్రియేట్ చేసి డిఫరెంట్ కంటెంట్, మీమ్ కంటెంట్ని ప్రజలకు అందించేవాడు. ఇవి చాలామందికి నచ్చేవి. అది కరోనా సమయం. అట్టముక్కలపై కొటేషన్ రాసుకొని తెలుగు డూడ్ అనే పేజీలో వీటిని క్రియేట్ చేసి పెట్టేవాడు. ఇవి కూడా పెను వైరల్ అయ్యాయి. మంచి పేరు వచ్చింది అతనికి. తర్వాత కొన్ని ఇన్స్టా పేజీలు స్టార్ట్ చేశాడు. పూలచొక్క, పూలచొక్క ఫిలిం, పూలచొక్క మీమ్స్, పూలచొక్క పబ్లిక్, ఇవన్నీ కూడా సోషల్ మీడియాలో పెను వైరల్ అయ్యాయి. మంచి మీమ్ కంటెంట్ అందిస్తున్నాడనే పేరు వచ్చింది. తర్వాత కొద్ది కాలానికి పూలచొక్క అనే యూట్యూబ్ ఛానల్ స్టార్ట్ చేశాడు నవీన్ నాయక్. ఈ ఛానల్లో స్పూఫ్ చేశాడు. ఇవి కూడా ఎంతో పేరు తెచ్చాయి. ముఖ్యంగా చెప్పుకోవాల్సింది ఆయన ఇచ్చే సినిమా రివ్యూల గురించే. చాలా తక్కువ టైంలో క్రిస్పీగా ఉన్నది ఉన్నట్టు చెప్తాడు రివ్యూని. ఇదే చాలామందికి నచ్చుతుంది. ముఖ్యంగా చూస్తే ఆయన చేసిన స్పూఫ్లో హర్షసాయిది, రగడి మూవీ రివ్యూర్ది బాగా చేశాడు. అలాగే బీకేపీ హోమ్స్ కూడా అద్భుతంగా చేశాడు స్పూఫ్ని. తర్వాత బ్యాంకాక్ పిల్ల, తెలుగు ఫుడీ, నామ్ నామ్ వుడీ, ఫుడ్ ఫార్టీ సిక్స్ ఇలా చాలామందిని స్పూఫ్ చేశాడు. వారిని ఎలాంటి హట్ చేయకుండా అద్భుతంగా కంటెంట్ క్రియేట్ చేయడం తన స్టైల్. సినిమా రివ్యూలతో మంచి పేరు సంపాదించుకున్నాడు. రెండు మూడు నిమిషాల్లోనే అద్భుతమైన రివ్యూ ఇచ్చేస్తాడు. ఆ రివ్యూ చాలామందికి నచ్చుతుంది. సో అందరూ స్టార్లు ఇస్తే అతను మాత్రం టమోటాలు ఇస్తాడు రివ్యూ రేటింగ్లో.
రివ్యూల విషయంలో కొంతమంది హట్ అవడం అనేది సహజం సినిమా ఇండస్ట్రీలో. తాజాగా బూట్ కట్ బాలరాజు సినిమా రివ్యూ బాగాలేదని చెప్పడంతో సోహెల్ హట్ అయ్యాడు. ఇద్దరి మధ్య వాగ్వాదం కూడా జరిగింది. సో మొత్తానికి పూల చొక్కా మాత్రం సోషల్ మీడియాలో, ముఖ్యంగా సినిమా రివ్యూల్లో ఓ ట్రెండ్ సెటర్ అని చెప్పుకోవాలి. మరి మీ ఒపీనియన్ ఏమిటి? ఈ పూల చొక్కాపై మీ అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో తెలియజేయండి.